యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్.
ఏపీఎస్ఆర్టీసీలో విలీనమైన తర్వాత దాదాపు నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులు మాత్రమే పనిచేస్తున్నారు. విలీనం ముందు ఏపీఎస్ఆర్టీసీలో యాభై ఎనిమిది వేల మంది ఉద్యోగులు విలీనం చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చినప్పటికీ ఒకటి ఒకటి ఇరవై తర్వాత ఏపీఎస్ఆర్టీసీలో ఖాళీలను భర్తీ చేయకుండా పదివేల ఖాళీలు ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో ఉన్న పరిస్థితుల్లో నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులు తగ్గిపోయిన పరిస్థితుల్లో మొత్తం ఖాళీలన్నింటినీ కూడా ఏపీఎస్ఆర్టీసీ ఉన్నతాధికారులు, కేంద్ర కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టరు ముగ్గురు, అదేవిధంగా మేనేజింగ్ డైరెక్టర్ గారు ప్రభుత్వానికి నివేదిక పంపి అసి ఎసెన్షియల్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పదివేల ఖాళీలను భర్తీ చేస్తే తప్ప ఆర్టీసీ మనుగడకే ప్రమాదం అయిపోతుంది. కాబట్టి ఖాళీలను భర్తీ చేసిన అవసరం అయితే ఉంది అని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీలో దాదాపు ఒకటి ఒకటి ఇరవై తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో అన్ని అన్ని ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ప్రమోషన్ జరుగుతున్నాయి. ఏపీఎస్ఆర్టీసీలో మాత్రం ఒకటి ఒకటి ఇరవై తర్వాత ప్రభుత్వం విలీనం చేసిన తర్వాత ప్రభుత్వానికి తగిన ఆధారాలతో కావలసినటువంటి ఫైల్ను రూపొందించకుండా ప్రభుత్వానికి పంపిన పరిస్థితుల్లో ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు నేటి వరకు ప్రమోషన్స్ క్లియర్ కాని పరిస్థితుల్లో దాదాపు మూడు వేల మంది ఉద్యోగులు ప్రమోషన్ రాని పరిస్థితి ఏర్పడుతున్నది. ప్రమోషన్ రాని దానివల్ల చాలామంది ఉద్యోగులు రిటైర్ అయిపోయి రిటైర్ అయిన బెనిఫిట్స్ కూడా పొందలేకపోతున్నారు. కాబట్టి తక్షణం ఏపీఎస్ఆర్టీసీలో పనిచేసిన ఉద్యోగులకు ప్రభుత్వం అడిగిన విధంగా అన్ని అనుమతులు తెప్పించుకొని ఏపీఎస్ఆర్టీసీ మేనేజ్మెంటు తప్పనిసరిగా ప్రభుత్వం ద్వారా ఆర్టీసీ ఉద్యోగులకు మూడు వేల మంది ఉద్యోగులకు ప్రమోషన్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది అని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఏపీఎస్ఆర్టీసీలో మెజార్టీగా డ్రైవర్లు, కండక్టర్స్, మెయింటెనెన్స్ స్టాఫ్ వీరందరూ అరౌండ్ the clock పనిచేస్తారు. పోలీసు ఉద్యోగులు ఎట్లా అరౌండ్ the clock పనిచేస్తారో ఏపీఎస్ఆర్టీసీలో పనిచేసే ఉద్యోగులందరూ కూడా అరౌండ్ the clock పనిచేస్తారు. కాబట్టి ఈహెచ్ఎస్ వైద్యం ఏదైతే ఉందో ఆర్టీసీ ఉద్యోగులకు ఉపయోగం లేదు. ఈహెచ్ఎస్ వైద్యం వల్ల ఆర్టీసీ ఉద్యోగులకు సకాలంలో వైద్యం అందక, సకాలంలో చికిత్స జరగక, సకాలంలో ఆర్థిక సొంతంగా డబ్బులు పెట్టుకుని చికిత్స చేయించుకోని పరిస్థితుల్లో అరౌండ్ the clock పనిచేసిన ఉద్యోగులు ప్రతిరోజు ఒక ఉద్యోగి అంటే సాలీనా దాదాపు ఐదు వందల మంది ఉద్యోగులు పని చనిపోతున్నారు. కాబట్టి పోలీసు ఉద్యోగులకు ఏ విధంగా మినహాయింపు ఈహెచ్ఎస్ నుంచి మినహాయింపించి రక్ష పోలీసు రక్ష అనే ఆరోగ్య పథకాన్ని ప్రవేశపెట్టారో, ఏపీఎస్ఆర్టీసీలో పాత వైద్యం ఏది ఉందో ఆ పాత వైద్య విధానాన్ని ఆర్టీసీ ఉద్యోగులకు అందరికీ కూడా గత అనేక సంవత్సరాలుగా ఉన్న విధంగా అమలు చేసి ఆర్టీసీ ఉద్యోగులకు ప్రాణ రక్ష ప్రసాదించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీలో అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీలో కొత్త బస్సులు కొనాల్సిన అవసరం అయితే ఉంది. ప్రయాణికులకు మెరుగైన రవాణా సౌకర్యం కల్పించడంలో ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు నిరంతరం అకుంఠ దీక్షతో పనిచేసి ఈ భారతదేశంలో అనేక అవార్డులు పొందుతూ ఉన్నారు. Accident rate zero point zero one accident rate ఉంది. కేఎం వాహన వినియోగంలో కానీ, ఇంధన వినియోగంలో కానీ, అదేవిధంగా ఈపీకేలో కానీ అన్ని పారామీటర్లో భారతదేశంలో అన్ని రవాణా సంస్థల కంటే కూడా అత్యుత్తమ రవాణా సంస్థగా పేరు ప్రఖ్యాతులు చెందినట్లు ఏపీఎస్ఆర్టీసీ అద్దె బస్సులు పెరిగిపోవడం, అదేవిధంగా అక్రమ రవాణా పెరిగిపోవడం వల్ల ఆర్టీసీ ఆదాయం గణనీయంగా తగ్గిపోతుంది. కాబట్టి అద్దె బస్సుల స్థానంలో కొత్త బస్సులు కొనాల్సిన అవసరం అయితే ఉంది. పది లక్షలు, పన్నెండు లక్షలు, పద్నాలుగు లక్షలు తిరిగినటువంటి స్పెషల్ టైప్ బస్సులు ఏదైతే ఉన్నా ఇందిరా కానీ, అదేవిధంగా long distance service super luxury కానీ, ఇతరత్ర ఏసీ బస్సులు అన్నింటి కూడా మార్చి మరింత మెరుగైన రవాణా సౌకర్యానికి ప్రజలు కల్పించి ఆర్టీసీ ఆదాయాన్ని, తద్వారా ప్రభుత్వ ఆదాయాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకోవాల్సిన ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎలక్ట్రికల్ బస్సులు మేము కూడా ఆహ్వానిస్తున్నాం, ఎందుకంటే మార్పు అవసరం. ఎలక్ట్రికల్ బస్సులు కూడా ఆర్టీసీలో నిర్వహణ చేస్తే కాదు, ఆర్టీసీ కానీ ప్రభుత్వం కానీ కొని ఆర్టీసీ ఉద్యోగులను రిక్రూట్ చేసి ఎలక్ట్రికల్ బస్సు నిర్వహణ చేస్తే ఆర్టీసీ ఆదాయం పెరుగుతుంది, భద్రత పెరుగుతుంది, ప్రజలకు మరింత మెరుగైన సౌకర్యాలు వస్తాయి, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి ఎలక్ట్రికల్ బస్సులు ఆహ్వానిస్తూ ఎలక్ట్రికల్ బస్సులను సంస్థే కొని లేదా ప్రభుత్వమే కొని ఆర్టీసీ ద్వారా నడపాల్సిన అవసరం అయితే ఉంది అని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా నలభై ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఈరోజు క్రమశిక్షణా చర్యలు గత నాలుగు సంవత్సరాలుగా గత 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 ప్రభుత్వంలో వన్ బార్ నైన్టీన్ ఏదైతే ఉందో గత తెలుగుదేశం ప్రభుత్వంలో దాన్ని ఆ రోజు ఆదేశాలు ఇచ్చి అమలు చేస్తే గత నాలుగు సంవత్సరాలుగా గత వైఎస్ఆర్ ప్రభుత్వం అమలు చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వానికి చెడ్డబోరు వచ్చే విధంగా ప్రభుత్వ ఆదేశాలు ఉన్నప్పటికీ వన్ బార్ నైన్టీన్ అమలు చేయమని గౌరవ ఎండీ గారు ఆదేశాలు ఇచ్చినప్పటికీ వన్ బార్ నైన్టీన్ అమలు చేయకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా కొంతమంది అధికారులు నిర్ణయాలు చేస్తున్నారు, ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలు చేస్తున్నారు. కాబట్టి అటువంటి అధికారుల మీద తప్పనిసరిగా చర్యలు తీసుకొని వన్ బార్ నైన్టీన్ అమలు చేసి ఆర్టీసీ ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత ప్రసాదించాల్సిన అవసరం అయితే ఉంది అని కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా పెన్షన్ ఏదైతే ఉందో ఆర్టీసీ ఉద్యోగులందరూ విలీనం సందర్భంగా పెన్షన్ కోరుకున్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు పెన్షన్ రాకపోగా, ఉన్న ఎస్ఆర్బీఎస్ కొనసాగించకపోగా, ఓల్డ్ పెన్షన్ రాకపోగా, ఉన్న ఎస్ఆర్బీఎస్ రద్దు చేసి ఆర్టీసీ ఉద్యోగులందరికీ ఈపీఎఫ్ ద్వారా వచ్చే పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని ఈరోజు అమలు చేస్తున్నారు. ఈపీఎఫ్ ద్వారా అనేక ఇబ్బందులు ఉన్నాయి. యాభై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి కాంట్రిబ్యూషన్ నిలుపుదల చేయాల్సి ఉన్నప్పటికీ కాంట్రిబ్యూషన్ నిలుపుదల చేయకుండా యాభై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన ఉద్యోగులందరికీ ఎయిట్ పాయింట్ త్రీ త్రీ ప్రకారం రికవరీ చేసి ఈపీఎఫ్ ట్రస్ట్ ఏదైతే ఉందో బర్కత్పురాకు పంపకుండా ఉండాల్సినప్పటికీ కోట్ల రూపాయలు ఉద్యోగుల నుంచి రికవర్ చేసి బర్కత్పురాకు పంపి ఆర్టీసీ ఉద్యోగులకు కోట్ల రూపాయలు నష్టం చేసినటువంటి పీఎఫ్ ట్రస్ట్ అధికారుల మీద చర్యలు తీసుకొని కోట్లాది రూపాయలు ఉద్యోగుల అకౌంట్లో నుంచి ట్రాన్స్ఫర్ చేసి చేసిన చేసి ఏదైతే చేసిన అమౌంట్ ఏదైతే ఉందో తిరిగి పీఎఫ్ వాళ్ళ అకౌంట్లో వేసి కోట్లాది రూపాయలకు ఉద్యోగులు నష్టం లేకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. అంతే అనేక సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేశాం. డిపాజిట్ స్థాయిలో రెండు రోజులు ధర్నా చేశాం, రెండు రోజులు బ్యాడ్లు పెట్టాం, ప్లే కార్డు ప్రదర్శన చేశాం. మేజిస్ట్రేట్స్ అధికారులు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చాం. రెండు రోజులు అన్ని డిపోల్లో కలుపులు మార్చుకొని మేమందరూ కూడా సామూహిక నిరాహారాలు చేశాం. ఈ రోజు ఇరవై ఆరు జిల్లాల్లో వేలాది మంది ఉద్యోగులు, దాదాపు ప్రతి జిల్లాలో రెండు వందలు, మూడు వందలు, ఇరవై ఆరు జిల్లాల్లో దాదాపు ఎనిమిది వేల మంది, తొమ్మిది వేల మంది ఉద్యోగులు, అంటే దాదాపు ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ ఉద్యోగులు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో చలో డిప్యూటీ ఆఫీస్ కార్యక్రమంలో పాల్గొన్నారంటే ఉద్యోగుల యొక్క నిరసన, ఉద్యోగుల యొక్క ఉద్యోగుల యొక్క ఆక్రోశం, ఉద్యోగుల సమస్యల పట్ల ఆర్టీసీ యాజమాన్య వైఖరి ఏదైతే ఉందో దాని నిరసనగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఆరు నెలలుగా పరిష్కారం చేసే సమస్యలు ఏదైతే ఉన్నాయో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అన్ని స్థాయిలో చర్చల ద్వారా సమస్య పరిష్కారం చేసుకోమంటున్నారు. ఈవెన్ పాకిస్తాన్ ఇండియా యుద్ధం కూడా చర్చల ద్వారా పరిష్కారం చేసుకునే పరిస్థితి ఉంది. కానీ ఆర్టీసీలో ఉద్యోగ సమస్యలు చర్చల ద్వారా పరిష్కారం చేయవలసిన కేంద్ర కార్యాలయ అధికారులు, వాళ్ళకు నేతృత్వం వహిస్తున్నటువంటి బీసీఎండి గారు నేటి వరకు చర్చల ద్వారా సమస్య పరిష్కారం చేయకుండా ఉదాసీన వైఖరి అవలంబిస్తున్నారు. ఈ ఉదాసీన వైఖరి వల్ల రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు ధర్నా కార్యక్రమం పాల్గొన్నారు. నేటి ధర్నానే రేపు సమ్మె వైపుకు సమ్మె వైపు వెళ్లే పరిస్థితికి ఆర్టీసీ అధికారులే కారణమవుతారు. కాబట్టి సమ్మె వైపు వెళ్లకుండా ఆర్టీసీ ఉద్యోగుల న్యాయమైన సమస్యల పరిష్కారం చేయడానికి గౌరవ ఎండీ గారి నేతృత్వంలో గౌరవ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు, కింది స్థాయిలో ఉన్నటువంటి డిప్యూటీ వాళ్ళు మా సమస్యలు న్యాయమైన సమస్యలు పరిష్కారం చేసి ప్రభుత్వ ఆదేశాలు అమలు చేసి మహిళా ఉద్యోగులు జైలుకి వెళ్ళి అమలు చేసి అన్కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలు సక్రమంగా ఇచ్చే విధంగా అమలు చేసి.